ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఒకళ్ళు ఒక రచ్చబండ కూర్చు బండ మీద కూర్చొని, ఏరా రాజుకి దేవుడికి తేడా ఏందని, రాజుకి దేవుడికి తేడా ఏంటంటే అని అడిగితే ఆడ ఒక అతను లేచి, ఒరే ఆ రోజు రాజుని రాజ్యానికి ముందు వరుసలో పెట్టి యుద్ధాలు చేసి అన్నీ ఆక్రమించుకునేవాడు. దేవుడండి, దేవుణ్ణి గుడిలో పెట్టి ఆ దేవుడి పేరు చెప్పి మోసాలు చేయడం. ఆ రోజు రాజు పేరు చెప్పి మోసాలు చేశారు, ఇప్పుడు దేవుడి పేరు చెప్పి రాజకీయాలు చేసి మోసాలు చేస్తున్నారా? ఇలాంటి వ్యక్తులకి శిక్ష లేదా అని. ఏముందిరా, ఆ రోజు రాజకాలంలో రాజ్యాలు ఆక్రమించుకొని స్థలాలు పొలాలు భూములన్నీ ఆక్రమించుకొని అతను వశం చేసుకుంటే ఏం చేశాము? ఇప్పుడు రాజు పోయాడు, దేవుడు వచ్చాడు. ఆ దేవుడిని ఆధారంగా చేసుకొని దేవుడి పేరు చెప్పుకొని ఎంతమంది నిరుద్యోగులు మోసం చేస్తున్నారా అని. అయితే మోసాలకి దానికి సంబంధం తేడా ఏందిరా అని. ఒరే యుద్ధం అనేది చెప్పి చేసేది, మోసాలు అనేది నమ్మించి చేసేదిరా అన్నాడు. మోసం అనేది నమ్మించి, యుద్ధం అనేది చెప్పి చేస్తారు, మోసం అనేది నమ్మకంతో నిదానంగా చేసుకుంటూ వస్తున్నారా. మోసానికి యుద్ధానికి తేడా అది. సరే, ఆ రోజుల్లో రాజు అనే వ్యక్తి అంటే మోసాలకి యుద్ధాలకి తేడా ఏమిటనే కాన్సెప్ట్తో ఆ రోజు రాజు అనే వ్యక్తి తనకు అవసరమైనటువంటి సంపద కోసము, అవసరమైనటువంటి సామ్రాజ్యం కోసము యుద్ధం చేసేవాడు. ఎవరు యుద్ధం చేసేవారు? తన పరివారం అంతా ఎక్కడెక్కడ ఏముందో పలానా చోట బాగా సంపద ఉందని చెప్తే సరే కానీ రాజు పర్మిషన్ ఇచ్చేవాడు. ఆ యుద్ధంలో గెలిచిన తర్వాత ఆ సంపద అంతా లాక్కునేవాడు. ఇంకా దానికి శిక్ష ఏముంది, చట్టమేముంది? ఇప్పుడు కూడా మోసాలకు అదేరా. కానీ వాస్తవాలు వేరు, జరిగేది వేరు. ఇప్పుడు మోసం చేస్తే ఎక్కడ శిక్ష ఉందిరా? మోసాలు చేసే వాళ్ళకి శిక్ష ఉందా? కానీ శిక్ష ప్రజాస్వామ్యం అంటే ఏంటంటే ఈ మోసం చేసే వాళ్ళని ప్రశ్నించాలంటే, ఈ మోసాలను తెలియాలంటే జీవితం సరిపోదురా. దేవుని పేరు చెప్పుకొని ఈరోజు భారత ప్రపంచం అంతా ఏమవుతుంది? రాజకీయం చేస్తుంది. దేవుడి పేరుని ముందు వరుసలో పెట్టి, దేవుడిని ముందు వరుసలో పెట్టి అందరినీ మోసం చేస్తున్నారు. అది ఎవరైనా కావచ్చు, దేవుడి వరుస అది రూపం ఏ రూపమైనా కావచ్చు. దేవుణ్ణి అప్పుడు రాజుని ఆధారంగా చేసుకొని ఏ విధమైన రాజ్యాలు ఆక్రమించారో ఇప్పుడు దేవుణ్ణి ఆధారంగా చేసుకొని చేస్తున్నప్పుడు దానికి తగ్గట్టు చట్టాలు రావాలిరా. దానికి తగ్గట్టు చట్టాలు నిజమా కాదనేటువంటిది ఆ రోజు రాజు ఆస్తి అంటే మొత్తం తీసేసుకునేది, ఇంకెంతలే. రాజు మన రాజు ఆస్తి అంటే ఇంకా దాని ముందు వెనక ఆలోచించలే.
ఇప్పుడు దేవుడిని ఆధారంగా చేసుకొని దేవుడి పేరు చెప్పుకొని రాజకీయాలు నడుస్తున్నాయిరా. ఇటువంటి పరిస్థితుల్లో మోసాలు ఎక్కువైపోతున్నాయి. ఈ మోసాలకి పరిష్కారం ముగ్గింపు లేదు. ఒక ప్రాంతం వాళ్ళని ఉపయోగించుకొని ఇంకొక ప్రాంతం వాళ్ళని మేలు చేయడానికి దేవుణ్ణి వాడుకుంటున్నారు. తన వాళ్ళని కాపాడుకోవడానికి బయట వాళ్ళని బందీలుగా వాడు బందీలు చేస్తున్నారు. తన ప్రాంతంలో తన ఆధిపత్యం కోసం ఇంకో ప్రాంతం వాళ్ళని జీరోలు చేస్తున్నారు, అంటే ముందు వరుసలో పెడుతున్నారు. కాబట్టి ఇలాంటివన్నీ చీప్ ట్రిక్స్ అన్నీ దేవుణ్ణి ఆధారంగానే చేస్తున్నారా. ఈ దేవుణ్ణి ఆధారంగా చేసేటువంటివన్నీ చట్ట ప్రకారంగా ఒక రాసే గూఢాచార వ్యవస్థలు అసలు నిజమా కాదనే తెలియకుండానే తీర్పులు వచ్చేసాయి. దానివల్ల చాలామంది రైతులు భూములు పోగొట్టుకున్నారు. అమ్ముకున్న వాళ్ళేమో బాగుపడ్డారు, కొన్న వాళ్ళేమో నష్టపోయారా. దేవుడిని ఆధారంగా చేసుకొని దేవుడి పేరు చెప్పుకొని బతికేవాళ్ళు, దేవుడి పేరు చెప్పి మోసం చేసేవాళ్ళు, దేవుణ్ణి ఆధ్యాత్మికమైన పద్ధతుల్లో మోసాలు చేసేవాళ్ళు శాంతియుతంగా చేసుకుంటూ స్లో పాయిజన్ లాగా ఉన్నారు. ఆ రోజు యుద్ధం చేసేవాళ్ళు రక్తపాతం ఆధారంగా రాజ్యాలు, రెండుకు తేడా ఏం లేదురా. ఆ రోజు డైరెక్ట్ అటాక్, ఇప్పుడు ఇండైరెక్ట్ అటాక్. ఆ రోజు యుద్ధం చేస్తే ఆ రోజుతో సమస్య పోయేది, ఇప్పుడు ఉండడమా పోవడం అనేది. ఇప్పుడు జీవితాంతం బాధపడేటువంటి విధానంతో దేవుణ్ణి బేస్ చేసుకొని ప్రపంచమంతా యుద్ధాలు చేస్తుంది, మోసాలు చేస్తుందిరా. దేవుణ్ణి బేస్ చేసుకొని మనిషిని దెబ్బతీస్తున్నారా. ఈ దెబ్బతీసే క్రమంలో నిజమేదో అబద్ధమేదో పరిశీలించే విధానం మనకు లేదు. అసలు నిజమేంది, అబద్ధమేంది? నిజంగా ఒక వ్యక్తి ఒక వ్యక్తి భూమి భూమి అమ్ముకున్నాడు అంటే అమ్మినోడిని అడుగుతున్నారు, కొనే కొనేవాడిని అడుగుతున్నారు, కానీ అమ్మినోడిని తెలియడం లేదు, అమ్మినోడిని పట్టుకోవడం లేదు. తర్వాత వాళ్ళకి సపోర్టు, కొంతమందికి బలం ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళు వాళ్ళకి దక్కించుకునేటట్టు చేశారు. బలం లేని వాళ్ళు ఉండి ఉండి కూడా పోగొట్టుకొని తిరిగి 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 లాస్ట్లో బానిస బతుకులు బతుకుతున్నారు నాయన. కాబట్టి రాజ్య సంపద దేవుడి సంపద అనేటువంటి తేడాలో రాజ్య సంపద అంటే ఆ రోజు డైరెక్ట్ అటాక్ లాక్కునేవాళ్ళు, దైవ సంపద అంటే బలం ఉన్న వాళ్ళు చెప్పినట్టు జరుగుతుంది నాయన. దైవ సంపద ఈరోజు ఒకరు లాక్కుంటాడు, ఇంకొక రోజు ఇంకొకరు లాక్కుంటాడు, ఇంకొక రోజు ఇంకొకడు పీక్కుంటున్నాడు. అంటే ఈ పిక్కునే క్రమంలో అమ్మేవాడు వేరు, సపోర్ట్ చేసేవాడు వేరు. వీటన్నిటికీ పరిష్కార మార్గం జరగ కావాలంటే కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది నాయన. జీవితం ఒక మనిషి ఆయుష్ సరిపోతుంది. ఒక ఇరవై ఏళ్ళు ఒక నా కింద కోర్టులో సరిపోతుంది, ఇంకొక పదేళ్ళలో ఇరవై ఏళ్ళు పై కోర్టులో సరిపోతుంది నాయన. జీవితాంతం ఈ విధంగా ఆ రోజు యుద్ధం కన్నా ఇప్పుడు ప్రమాదకరమైన పరిస్థితులు. ఒక ఇదంతా నిజమా కాదా అని తెలియాలంటే సేవల పేరుతో ఎలా మోసం చేస్తున్నారో తెలిస్తే భూమికి సంబంధించిన నిజ నిజ నిర్ధారణ వస్తుంది. అయినా సేవల పేరుతో ఒక ప్రాంతం వాళ్ళని ఒక ప్రాంతానికి తీసుకొచ్చి ఏ విధంగా మోసం చేస్తున్నారు, ఏ విధంగా ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్నారు, ఏ విధంగా అప్పులు చేపిస్తున్నారు, ఏ విధంగా వెట్టి చాకిరీ చేస్తున్నారు, ఏ విధంగా రౌడీజం చేస్తున్నారు, ఏ విధంగా గుండాయిజం చేస్తున్నారు, ఏ విధంగా భయపెడుతున్నారు, ఏ విధంగా వెట్టి ఏ విధంగా తన వాళ్ళని ఏర్పాటు చేసుకునే దానికి ఇతరులని బలి ఇతరులను తీసుకొస్తున్నారు, ఇవన్నీ చూస్తే కానీ ఆ రోజు యుద్ధానికి మోసానికి తేడా తెలియదు నాయనా. అందరూ పెద్ద మనుషుల్లాగానే ఉంటారు. నిజ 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 నిర్ధారణ చేయడానికి ఆ రోజు రాజును కాదని ఏం జరిగేది లేదు, ఇప్పుడు పొలిటికల్ కాదని ఏం జరిగే పరిస్థితిలో లేదు నాయనా. అన్ని పొలిటికల్ అయినప్పుడు సామాన్యుడు ఏం చేయగలడు? అన్ని పొలిటికలే. ఒక పక్క కులమా లేకపోతే ప్రాంతమా, కులమా ప్రాంతమా, ఏదో ఒక దాన్ని ఉపయోగించుకొని పొలిటికల్ చేసేవాళ్ళు కింది స్థాయిలో చాలామంది ఉన్నారు. ఇవన్నీ పై స్థాయికి తీసుకొని పోయేటువంటి సామర్థ్యము ఆ విధానం లేదు. ఎందుకంటే నాకేంటి లాభం నాకేంటి లాభం అని అనేటువంటి పద్ధతులు వచ్చినాయి. స్వచ్ఛంద సేవకుల్లాగా ఈ విధంగా అన్యాయాన్ని ప్రశ్నించి ఆ అన్యాయానికి న్యాయం జరిపించి న్యాయానికి పరి ఫలితం వచ్చేటట్టు చేసేవాళ్ళు లేరు నాయన. ముందు అసలు ఏం జరిగింది? రాజు సంపద అంటే లాక్కోండి, దేవుడి సంపద అంటే లాక్కోమన్నారు. లాక్కునే దానికి దానికి అసలు ఏమైంది అనేది తెలియాలి కదా ముందా. ఏదైతే అమ్మినోడిని సేవ్ చేయండి, కొన్నోడిని శిక్షించండి. దేవుడి సంపదే, అమ్మినోడిని సేవ్ చేయండి, కొన్నోడిని శిక్షించండి అంటే రెండు తప్పే కదా. అమ్మినోడు రాజు అనమాట, కొన్నోడు మామూలుగా సాదా సీదా వ్యక్తి. ఈ కొన్నోడిని శిక్షించమన్నప్పుడు అమ్మినోడిని శిక్షించకుండా, అమ్మినోడిని ఒక అమ్మినోడిని గుర్తించకుండా కొన్నోడిని సంపాదించి సాధించడం అంటే కష్టపడేవాడికి నష్టం కలిగించి లాభం కలిగించే వాళ్ళ మనుషుల్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళకి లాభం చేయించి ఆర్థికంగా సంపన్నులు చేసి కష్టపడేవాడిని హింసపెట్టి ఆర్థికంగా అప్పుల పాలు చేయించడం అంటే ఎలా ఉంటుందో నిజ ప్రత్యక్షంగా చూస్తే కానీ తెలియదు నాయనా. మొత్తం మీద మోసానికి యుద్ధానికి తేడా ఏంటంటే సైలెంట్గా లాక్కునేది మోసము, సైలెంట్గా దెబ్బతీసేది మోసము, డైరెక్ట్గా లాక్కునేది యుద్ధము, చెప్పి చేసేది యుద్ధము. ఈ విధంగా చెప్పకుండా లోపల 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 కుట్రలు చేసి లాక్కునేది కష్టపెట్టేది మోసం రా నాయన. మోసానికి యుద్ధానికి తేడా అది నాయన. నాడు రాజుని అడ్డం పెట్టుకున్న వాళ్ళు ఈరోజు దేవుడిని అడ్డం పెట్టుకుని ప్రపంచమంతా ఏళ్తుంది. దేవుడి పేరు చెప్పుకొని ప్రపంచమంతా వెళ్తుంది. దేవుడి పేరు చెప్పేసి ఈ విధంగా ఆధిపత్య పోరు సాధిస్తున్నారు. ఇప్పుడు ఆ రోజు రాజు పేరు చెప్పి ప్రపంచమంతా యుద్ధాలు చేసేవారు. మా రాజును కాదు మా రాజును కాదని మీరు ఏం తీసుకునేదానికి లేదని, ఇప్పుడు మా దేవుడిని కాదని మీరు ఏం చేయడానికి లేదు. ప్రపంచ దేశాలన్నీ ఎవరు ఆధిపత్యం ఉంటే వాళ్ళ దేవుడి పేరు చెప్పుకొని దౌర్జన్యం చేస్తున్నారు నాయన. వీటన్నిటికీ సక్రమైన చట్టాలు అనేటువంటివి ఉండాలి. ఎందుకంటే మామూలుగా అడవిలో బావిలో పులి పడింది అంటే పడింది పడింది అన్నారు. దేవుడిది అనగానే దేవుడిది అనగానే తీ లాక్కోవాలను లాక్కోవాలను కరెక్టే. లాక్కోవాలంటే స్వర్ణ ఏ విధంగా? ఈరోజు ఒక ఈరోజు ఒక గట్టు మారుతుంది, ఈరోజు ఒక పొలం మారుతుంది, ఈరోజు రేపు ఇంకొకటి పేరుతో మారుతుంది. ఒక పర్మనెంట్ సొల్యూషన్ లేదు. ఈరోజు ఒకరిని మోసం చేస్తున్నాడు, రేపు ఇంకొకటి చేస్తున్నాడు, రేపు ఒకటిని మోసం చేస్తున్నాడు, రేపు ఇంకొకటి చేస్తున్నాడు. దేవుడి దగ్గర దేవుడి దగ్గర రోజుకొకటిని చేర్చేసి సంపాదించుకునేవాడు సంపాదించుకొని పైకి పోతున్నాడు, నష్టపోయేవాడు నష్టపోతూనే ఉన్నాడు. దేవుడి పేరు చెప్పి దేవుడి పేరు చెప్పి మోసాలు చేసేవాళ్ళు, దేవుడిని ఆధారం చేసి మోసం చేసేవాళ్ళు, ఆ రోజు రాజుని ఆధారం చేసి మోసాలు చేసిన వాళ్ళే నాయన. ఆ రోజు రాజు పేరు చెప్పి భయపెట్టేవాళ్ళు ఈరోజు దేవుడి పేరు చెప్పి భయపెడుతున్నారని తేడా ఏమీ లేదు. దేవుడినే తిడుతున్నప్పుడు దేవుడి పేరు చెప్పి ఈ విధంగా మోసం చేస్తారు. ఆ రోజు రాజునే కేంద్రంగా చేసుకున్న మోసాలు చేసేవాళ్ళు ఇప్పుడు దేవుడిని ఆధారంగా చేసుకున్న ప్రపంచమంతా ఆధిపత్య పోరు చేస్తూ ఆధిపత్య పోరు కొనసాగిస్తుంది నాయన. తేడా ఏమి లేదు. మోసానికి యుద్ధానికి తేడా ఏంటంటే యుద్ధం అనేది డైరెక్ట్ లాక్కోవడమే, మోసం అంటే ప్రత్యేక పరోక్షంగా మోసం చేయడం నాయన, పరోక్షంగా దెబ్బతీయడం నాయన, తేడా ఏం లేదు. కాబట్టి దానికి సంబంధించినటువంటి పరిస్థితులు తెలిసినోడు చెప్పగలిగే ప్లాట్ఫామ్ లేదు. అసలు ఏం జరుగుతుంది అనేది ప్లాట్ఫామ్ లేదు. ఏ చేయబాయా, నేను చెప్పింది చేయబాయా, లోపాలు గుర్తించేది ఏం లేదు, చెప్పింది చేయండి అంతే. మాకు మేము చెప్పాం చెయ్యి, ఏమన్నా కష్టపెట్టావా, మా కష్టం కూడా మామూలుగా రూపాయి ఇవ్వకుండా మా కష్టాన్ని కూడా మేము ఖర్చు పెట్టి చేసేస్తే కూడా మామూలుగా లాభపడిన వాళ్ళు ఈ విధంగా దౌర్జన్యం చేస్తున్నారంటే మేము చెప్పింది చెయ్యి. ఇది అప్పుడున్న దౌర్జన్యాలు. దేవుడి పేరు చెప్పి దేవుడి పేరు చెప్పి దౌర్జన్యం చేసేవాళ్ళు మోసం చేసేవాళ్ళకి శిక్ష లేనప్పుడు ఎవరైనా ఎవరు బయట ఏమి చెప్పగలరయ్యా? ఆ రోజు రాజు పేరు చెప్పి మోసం చేసి రాజ్యాలు ఆక్రమించుకుంటే ఏం చేయగలిగారు? ఇప్పుడు దేవుడి పేరు చెప్పి ప్రపంచం అంతా మోసాలు చేస్తుంది. దేవుడి పేరు చెప్పి ఎంతోమంది నిరుద్యోగులు మోసం చేస్తున్నారు, ఎంతోమంది దానికి రాజకీయాలు అంటగడుతున్నారు, కులాల పేరు అంటగడుతున్నారు, ప్రాంతాలు అంటగడుతున్నారు. ఈ విధంగా దేవుడి పేరు చెప్పి మోసం చేసేవాళ్ళు, మోసపోయేవాళ్ళు, నష్టపోయేవాళ్ళని గుర్తించారా? అంతసేపుడు దేవుడి దండంగా అయ్యో పాపం ఆక్రమించారంటున్నారు. వాస్తవమే. అసలు అమ్మింది ఎవరు?
ఇప్పుడు ఉద్యోగాలు కనుక చూస్తే దేవుడి పేరు చెప్పి ఉద్యోగాలు ఇచ్చి మోసం చేసిన వాళ్ళు కానీ గుర్తిస్తే తన వాళ్ళని కాపాడుకోవడానికి, తన కులాన్ని కాపాడుకోవడానికి, తన కులాన్ని పైకి తేవడానికి, తన సమస్యలను బయటికి రాకుండా చేయడానికి బయట ప్రాంతం వాళ్ళు ఉపయోగించి ఉద్యోగాలు ఇస్తున్నారు. బయట ప్రాంతం వాళ్ళు ఉద్యోగాలు తీసుకొచ్చి ఆడ మోసం చేసి తను సేవ్ అవుతున్నాడు, తన మనుషులు సేవ్ అవుతున్నారు. ఉద్యోగాలు ఏ విధంగా ఉన్నాయో భూముల విషయంలో కూడా దేవుడికి అట్లానే ఉన్నాయి నాయన. దీనికి సంబంధించిన సమగ్రమైనటువంటి సమాచారము తెలిసిన వాళ్ళు చెప్పగలిగే ప్లాట్ఫామ్ లేదు. అమ్ముకున్న వాళ్ళకి శిక్ష లేదు. దైవ బలం దేవుడి భూములు అమ్ముకొని ఎవరైతే బాగుపడ్డారో, ఎవరైతే లాభపడ్డ బాగుపడ్డారో పక్కన మీద, ఎవరైతే ఆర్థిక లాభం పొందారో, ఎవరైతే అవకాశాలు పొందారో వాళ్ళకి శిక్ష లేనప్పుడు పాపం కొన్నోడు ఏం చేయగలడు? అమాయకులు కొనేరు, అమాయకులకు అమ్మారు, పేదవాళ్ళకి అమ్మారు. ఈరోజు వాళ్ళు రూపాయి రూపాయి పోగు చేసుకొని ఒక నిలదొక్కు నిలబడి దేవుడిదని చెప్పి లాక్కున్నారు. నిజమే, చట్టాలు అనేటువంటివి మన చట్ట మామూలుగా న్యాయస్థానానికి అసలు భూముల విషయం గురించి న్యాయస్థానానికి తెలియాలి. వంద సంవత్సరాల నుంచి జరిగిన సంఘటనల భూముల గురించి విచారణ లేనప్పుడు ఏవైతే రికార్డులు ఉంటాయో ఏ విధంగా ఆ రికార్డుల ఆధారంగా లాక్కోవడమే కాదు, అసలు ఆ భూములు ఎలా పోయాయి అనేటువంటి, ఆ భూములు ఎవరు అమ్మారు, ఎవరు అమ్మితే వాళ్ళకి పోయాయి అంటే అమ్మినోడు పలుకుబడి వ్యక్తి, కొన్నోడు పలుకుబడి లేని వ్యక్తి. ఈ విధంగా చట్టాలన్నీ మార్చేసి రికార్డులన్నీ మార్చిన తర్వాత రాజు తన రాజ్యమంతా నాదే అనుకున్నప్పుడు ఏం చేయగలిగింది ఆ రోజు న్యాయస్థానం? రాజుకు అనుకూలంగా ఉంది. ఇప్పుడు దేవుడి పేరు చెప్పి దేవుడిని ఆధారంగా చేసుకుని మోసాలు చేశారు. ఆక్రమించుకున్న అసలు ఇవ్వకపోతే ఏది సరే, బలవంతం చేసి బలవంతంగా ఆక్రమించుకున్న వాళ్ళు ఏం చేశారు కదా. ఇప్పుడు అమ్ముకున్న వాళ్ళని ఎదురు తిరిగి ఎదురు తిరిగి మీరు అమ్మారు మేము కొన్నాం కాబట్టి ఎదురు తిరిగిన వాళ్ళకి పట్టాలు ఇచ్చారు. మీరు అమ్మారు, అమ్మిన వాళ్ళ మీద ఎదురు తిరిగిన వాళ్ళకి పట్టాలు ఇచ్చారు. ఎదురు తిరిగిన వాళ్ళకి పట్టాలు ఇవ్వలేదు. ఎదురు తిరిగిన వాళ్ళకి ఉద్యోగాలు పర్మనెంట్ చేశారు, ప్రమోషన్లు ఇచ్చారు. ఎదురు తిరిగిన వాళ్ళని బానిసలుగా చేసి లక్షలు లక్షలు నష్టం కలిగి చాలా లక్షలు ఎక్కడి నుంచి తెచ్చివ్వాలి? అందరూ ఏకమవుతున్నారు. మోసం చేసి ఈ మోసగాళ్ళు మొత్తం ఏకమవుతున్నారు. ఆ మోసపోయే వాళ్ళంతా జీరోలు అవుతున్నారు. దీనికి పరిష్కార మార్గం ఏంటంటే మోసానికి యుద్ధానికి తేడాకి సంబంధించి విచారణ జరగాలి. మోసానికి తేడా యుద్ధానికి తేడా ఏంది? దేవుణ్ణి ఆధార ఆ రోజు రాజుని ఆధారంగా చేసుకుని ఏ విధంగా చేశారు, ఈరోజు దేవుణ్ణి ఆధారంగా ఏం ఏ విధంగా చేస్తున్నారు మొత్తం విచారణ రావాలి. దేవుణ్ణి ఆధారంగా చేసుకుని జరిగే సంఘటనలన్నీ బయటకు వస్తే తప్ప ఒక ముక్క రెండు ముక్కలు ఒక కాగితం రెండు కాగితం వేస్తే అన్ని డస్ట్బిన్ లేకపోతాయి నాయనా అని చెప్పేసి రచ్చబండ దగ్గర ఈ విధంగా చర్చ జరిగిన తర్వాత నిజమేరా నాయన, ఆ రోజు రాజు రాజ్య ప్రపంచమంతా నాదే, ఆస్తులంతా నాయే, ఇల్లంతా నాదే అన్నప్పుడు ఏం చేయలేకపోయాము. ఇప్పటికైనా దేవుణ్ణి ఆధారంగా చేసుకుని ఎంతమందిని మోసం చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా మామూలు కేసులు వేయడము, మళ్ళీ సమస్యలు చెప్పడం, ఎంతమందిని మోసం చేస్తున్నారు, ఎంతమందిని తీసుకొస్తున్నారు, ఎంతమందిని బలి చేస్తున్నారు. అంతర్గతంగా జరగాల్సిన విషయం ఆ రోజు రాజుని ఆధారంగా చేసుకొని యుద్ధాలు జరిగాయి. ప్రజాస్వామ్యానికి ముందు ఎంతమందిని ప్రాణాల మానాలు తీశారు. ఇప్పుడు దేవుణ్ణి ఆధారంగా చేసుకొని ఎంతమందిని ఆర్థికంగా దెబ్బతీస్తున్నారు, ఎంతమందిని మోసాలు చేస్తున్నారు, ఎంతమందిని పేదవాళ్ళకు మారుస్తున్నారు, ఎంతమంది భూములు లాక్కొని ఆ భూములు దేవుణ్ణి ఆధారంగా చేసుకొని భూములు భూములు ఆక్రమించేసి ఆ భూములు మళ్ళీ వాళ్ళకే అమ్మేసి ఏ విధంగా జరుగుతుంది? ఎందుకంటే సమస్యని సమస్య ఉన్నప్పుడు పరిష్కరించడం కష్టం. దానం ఇచ్చిన వాళ్ళు మళ్ళీ భూములు ఒకటి దానం ఇస్తే మళ్ళీ ఇంకొకటి ఎట్లా లాక్కున్నాడు? దానం ఇచ్చేది ఒకడు, మళ్ళీ ఇంకొకటి వచ్చి లాక్కోవడం ఏంది? దానం ఇచ్చిన భూములు ఆర్ఎస్ఆర్ భూములు ఏ విధంగా ఉన్నాయి? ఆర్ఎస్ఆర్లో ఉన్న భూములు, దానం ఇచ్చిన భూములు దేవుడి భూములు అన్నారు. ఈ ఆక్రమించిన భూములు కూడా దేవుడు అని చెప్పేసి ఏ విధంగా మోసం చేస్తున్నారు? దేవుడి భూములు అయినప్పుడు వాళ్ళకి అమ్మినప్పుడు వాళ్ళకి అమ్మిన అమ్మిన డబ్బులు తిరిగి వడ్డీలతో సహా ఇప్పుడు మార్కెట్ రేట్ ప్రకారం ఇవ్వాలన్నా పర్లేదా? భూములు అమ్మారు, అమ్మిన వాళ్ళని గుర్తించాలి. అమ్మిన వాళ్ళని గుర్తించే నష్టపరిహారం కలిగించగలిగేది ఎవరు? వాళ్ళకి పలుకుబడి లేదు, వాళ్ళకి పలుకుబడి ఉంది అమ్మిన వాళ్ళకి. అమ్మిన వాళ్ళకి పలుకుబడి ఉన్నప్పుడు ఆ పరిహార ఆ రోజు బాబా మార్కెట్ రేట్ కాదు, ఏ రోజైతే భూములు అమ్ముకున్నారో దానికి ఆధారమైంది అక్కడ పట్ట వాళ్ళతో పాటు ఇంకొక ఏమీ లేదని దొంగ రికార్డు సృష్టించడం కాదు. అక్కడ పొలాలు భూములు కొన్నారా లేదా ఆ రోజుల్లో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలోనే భూమి అంటే అంతకుముందు కొన్నాయని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో రికార్డుని. అంటే మీరు అమ్మిన భూములతో పాటు దేవుణ్ణి ఆధారంగా చేసుకొని భూములు అమ్మారు. ఆ భూములతో పాటు మరీ వేరే వాళ్ళ దగ్గర భూములు కొంటే అవి రికార్డు చేసి ఎందుకు రికార్డు చేయలేదు? అరే మీరు మోసం చేసి అమ్మారు. అంటే మీది అధికారం ఉంది కాబట్టి అధికార బలం ఉందని చెప్పి అమ్మారు. అమ్మి నీకు రికార్డు చేయాలి కదా, రికార్డు చేయాల. రికార్డు చేశారు, ఈ రికార్డులు ఇవ్వాల. కానీ భూములు కా ఇల్లు కా ఇల్లు కాలు పెట్టడం, ఊర్లు కాలు పెట్టడం, గొడవల మధ్య రాజకీయాలు చేయడం, ఒకరికొకరు తగులు పెట్టడం, కేసులు చుట్టూ తిరగడం, ఇవన్నీ జరిగాయి. కాబట్టి ఒక సమగ్ర సమాచారం కావాలి. పని చేయండి, పని చేయండి, పని చేయండి అంటారు ఎక్కడైనా. లోపాలు గుర్తించాలి కదా. లోపం గుర్తించకుండా ఎందుకు పని చేస్తారండి? అధికార బలం ఉంది, ఏముంది ఇంకా తేడా ఏముందా? ఆ రోజులు మమ్మల్ని అగ్రవర్ణాలు దెబ్బతీశారండి, ఇప్పుడు ఏం చేస్తున్నారు? పెద్ద పెద్ద వాళ్ళు చిన్నవాళ్ళు లేకపోతున్నారు. దానికి దీనికి తేడా ఏముంది లేదు. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు లేకపోతుంటారు. ఆర్థికంగా ఏముంది? ఆర్థికంగా దెబ్బతీసి ఏ విధంగా మోసం చేసి ఉద్యోగాలు ఇచ్చేసి ఆర్థికంగా దెబ్బతీసి తన తన వాళ్ళని ఉన్నత స్థానం ఇచ్చేసి కింద వాళ్ళని అనగదొక్కేసి నష్టం కలిగించి అంతా ఏకమవుతున్నారు. ఆ రోజు గ్రీకు దేశంలో బానిస యజమానులు ఏ విధంగా ఏకమవుతున్నారో మోసం చేసే వాళ్ళంతా ఏకమవుతున్నప్పుడు ఆర్థిక బలం సంపాదించి మోసం చేసే వాళ్ళంతా ఏకమవుతున్నారు, నష్టపోయే వాళ్ళంతా విడిపోతున్నారు. మాకెందుకు మాకెందుకు ఏం చేయలేక. ఆ రోజు గ్రీకు దేశంలో బానిస యజమానులంతా ఏకమయ్యేవాళ్ళు, బానిసలకు ఇబ్బంది పెట్టి వాళ్ళకి న్యాయం జరిగేది లేదు. ఇప్పుడు మోసం చేసే వాళ్ళంతా ఏకమైనప్పుడు సంస్థల వ్యవస్థలను తమ కంట్రోల్లో పెట్టుకుని ఏకమయ్యి నష్టపోయే వాళ్ళంతా ఏకాకులు అవుతున్నారు. ఇంకా పరిష్కార మార్గం ఎవరు కనుగొనాలి? అందుకే మోసానికి యుద్ధానికి తేడా ఏంటంటే మోసాలు అనేవి ఈ విధంగా జరుగుతున్నాయి, యుద్ధాలు అనేవి డైరెక్ట్గా జరిగాయి. మోసాలు అంటే సైలెంట్గా మోసం చేసుకుంటూ ఈ మోసం చేసే వాళ్ళంతా ఏకమవుతున్నారు. గ్రూప్ తయారైపోయింది, ఒక గ్రూప్గా తయారై మోసం చేస్తూ ఉన్నారు. దానికి రాజకీయ బలం, ఆర్థిక బలం అనేటువంటివి పేరు పెట్టుకున్నారు. కాబట్టి మోసానికి యుద్ధానికి తేడా అయింది, రాజుకి దేవుడికి తేడా అయింది. రాజు ఏమంటాడు, డైరెక్ట్గా యుద్ధం చేసేవాడు. దేవుడు ఏంటంటే పాపం తనకు ఏం తెలియకుండా కూర్చొని ఆయన పేరు చెప్పుకొని మోసం చేస్తున్నాడు. దేవుడి పేరు చెప్పి ఎంతోమంది జీవితాలని చీకటమయం చేస్తున్నారు, ఎన్నో రాజ్యాలను ఆక్రమించుకుంటున్నారు, ఎన్నో మతం పేరు చెప్పి మత మార్పులు చేయించుకుంటున్నారు. అంటే దేవుడి పేరు చెప్పి దేవుడు మామూలుగా కోసని పెట్టి అన్ని చేస్తున్నారు. రాజుని రాజుని చేసి మొత్తం యుద్ధాలు చేసి అందరినీ మానవ మానభంగాలు మానవ మానవ ప్రాణమానాలు తీసేవాళ్ళు. ఈరోజు దేవుడి పేరు చెప్పే సేమ్ అదే జరుగుతుంది, కానీ కాదని చూడండి. కానీ అది డైరెక్ట్ జరిగింది, రక్తపాతం కనిపించేది. ఇప్పుడు రక్తం కనిపించకుండా జరుగుతుంది, రక్తం బయటికి రాకుండా మోసాలు చేస్తున్నాడు దేవుడి పేరు చెప్పి, దేవుడిని ఆధారంగా చేసుకుని. కాదని చెప్పనండి, రౌడీజం గూండాయిజం చేయలేదని చెప్పమనండి ఎవరినైనా. కానీ ఇవన్నీ బయట ప్రపంచానికి తెలియదు. ఎందుకంటే ఆ రోజు రక్తం బయటకు వచ్చింది కాబట్టి రాజు యుద్ధం అనేటువంటిది తెలిసింది. ఇప్పుడు రక్తం బయటికి రాదు, భూమి లోపల లోపల కరిగిపోయేటట్టు చేస్తున్నాడు దేవుడిని ఆధారంగా చేసుకుని, దేవుడి పేరు చెప్పుకుని. నిజం కాదా? పలుకుబడి, రాజకీయ బలము, ఆర్థిక బలం లేని వాళ్ళని ఏం చేస్తున్నారు? తన వాళ్ళని కాపాడుకోవడానికి ఇంకో ప్రాంతం వాళ్ళని బలి చేస్తున్నారు, తన బంధువుని ఉన్నస్థానం ఇచ్చుకోవడానికి ఇంకొకరిని బలి చేస్తున్నారు, తన ఇవన్నీ బలి చేసే వాళ్ళంతా ఏకమవుతున్నారు. మళ్ళీ మేము నిజాయితీ పరులు అంటున్నాం, ఆర్థికంగా దెబ్బతీస్తున్నారు. ఏ విధంగా ఆర్థికంగా దెబ్బతీస్తున్నారు దేవుడి పేరు చెప్పి? అవన్నీ వాటన్నిటికీ ఒక వింగ్ ఏర్పాటు చేసి, ఒక సెక్యూరిటీ ఏర్పాటు చేసి, ఒక బల ఒక ఆర్థిక భరోసా ఇస్తే తప్ప ఇవన్నీ బయటికి చెప్పలేరు. చెప్పలేని ఇవన్నీ ఎన్నో ఉన్నాయి దేవుడి పేరు చెప్పి. దేవుడి పేరు చెప్పి మోసం చేసేవాళ్ళు చేసేటువంటి దుర్మార్గాలు వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వాలి, వాళ్ళకి రాజ్యాంగ రాజ్యాంగపరమైన రక్షణ కల్పిస్తే తప్ప ఇవన్నీ బయట చెప్పలేరు. జరిగినాయి. దేవుడి పేరు చెప్పి మోసం చేస్తున్నారు, ఎంతోమంది జీవితాలను నాశనం చేస్తున్నారు, ఎంతోమంది జీవితాలని వ్యసన పరులు చేస్తున్నారు, ఎంతోమంది జీవితాలని చీకటమయం చేస్తున్నారు, ఎంతోమంది రైతుల్ని నిరు నిరుపేదలను చేశారు. కానీ అమ్మే వాళ్ళని పట్టుకోలేకపోతున్నారు, మోసం చేసే వాళ్ళని గుర్తించలేకపోతున్నారు. నష్టపోయే వాళ్ళు ఎన్నిసార్లు ఎన్ని ఎన్ని లెటర్లు పెట్టుకుంటే ఉపయోగం ఉందండి? రాజ్యాంగపరమైన రక్షణ లేకపోయాలి. అటువంటిప్పుడు నష్టపోయేవాడు అప్పుల పాలవుతుంటాడు. దేవుడి పేరు చెప్పి మోసం చేసే వాళ్ళు చేస్తూనే పోతున్నారు. దానికి కులము, ప్రాంతము, రాజకీయమైన పేరు పెట్టుకుంటున్నారు. కాబట్టి ఇవన్నీ మనకు తెలియాలంటే ఏం చేయాలి? మోసానికి యుద్ధానికి తేడా ఏంది, రాజుకి దేవుడికి తేడా ఏంది తెలియాలి. రాజు రక్తపాతంతో రాజ్యాలను ఆక్రమిస్తే దేవుడి పేరుతో శాంతియుతంగా సైలెంట్గా మోసాలు చేస్తూ దేవుడి పేరు చెప్పి సైలెంట్గా ఎంతో జీవితాలను అంధకారం చేస్తున్నారు. ఎన్నో రాజ్యాలను ఆక్రమించుకున్నారు, దేవుడి పేరు ఆధారంగా రాజ్యాలను ఆక్రమించుకుంటున్నారు, ఎన్నో జీవితాలను నాశనం చేస్తున్నారు. తన వాళ్ళని కాపాడుకోవడం ఇంకో ప్రాంతం వాళ్ళని మోసం చేస్తున్నారు, ప్రాంతీయ భేదాలు సృష్టిస్తున్నారు, కులాల మధ్య శిక్ష పెడుతున్నారు దేవుడి పేరు చెప్పి. అన్నీ ఏ దేవుడైనా కావచ్చు, దేవుడి పేరు చెప్పి చేసే మోసాలను గుర్తించకపోతే, దేవుడి పేరు చెప్పి ఎంతమంది రైతులను మోసం, ఎంతసేపు దేవుడు అనగానే ఆ రోజు రాజు అనగానే ఆక్రమించుకునేవాళ్ళు.
ఈరోజు దేవుడి ధనంగానే కానీ అని మామూలుగా న్యాయస్థానాలు మామూలుగా న్యాయస్థానాలు కూడా జరిగేది అది. కానీ దానం ఇచ్చినటువంటివి ఆర్ఎస్ఆర్లో పొందుపరిచినటువంటి భూములు దేవుడి, మిగిలిన రైతుల భూములన్నీ ఆక్రమించుకొని దేవుడి పేరు పెట్టుకున్నారు. ఆ దే ఆక్రమించుకొని మళ్ళీ వాళ్ళకే అమ్మారు. దేవుడి భూములు ఆక్రమి రైతుల భూములు ఆక్రమించుకొని అప్పుడు ఉన్న జమీందారులు దేవుడి భూములు ఆక్రమించుకొని ఆ భూములు మళ్ళీ వాళ్ళకే అమ్మేసి మళ్ళీ ఆ భూములు వాళ్ళకే నేను చేసి రాయించుకున్నారు. దేవుడి పేరు చెప్పి దేవుడి పేరును వాడుకున్నారు. ఆ రోజు రాజు పేరును వాడుకున్నారు. ఇవన్నీ తెలియాలంటే ఏం చేయాలి? చట్టాలు అనేటువంటివి అందరికీ వర్తించే అందరికీ వర్తిస్తాయని రావాలి. నిరుద్యోగుల్ని ఉద్యోగాల పేరుతో మోసం చేసిన తీరు రావాలి. నిరుద్యోగులను ఆర్థికంగా దెబ్బతీసిన తీరు రావాలి. ఇవన్నీ తెలియకుండా మనం న్యాయ ఆ తీరు రావాలంటే ఏం చేయాలి? రాజ్యాంగపరమైన రక్షణలు, రాజ్యాంగపరమైన భరోసా, ఆర్థికపరమైన భరోసా ఇవ్వగలిగితే తప్ప వాస్తవాలు బయటికి రావు. కాబట్టి మోసానికి యుద్ధానికి తేడా ఏమిటి, రాజుకి దేవుడికి తేడా ఏమిటి అని గుర్తించి ఇప్పుడున్న పరిస్థితులు ప్రతి ఒక్కరు మనసులో పెట్టుకోవాలని చెప్తున్నాం, జాగ్రత్త పడాలని చెప్తున్నాం. ఎందుకంటే రాబోయే రోజులు ఇంకా ప్రమాదకరమైన రోజులు కాబట్టి రాబోయే రోజుల్లో సైలెంట్ కిల్లర్లుగా ఏ విధంగా నమ్మకంగా ఉండి మోసం చేస్తుంటారు అనేటువంటి విషయాలు నేను బయట రాష్ట్రాలన్నీ తిరిగిన తర్వాత తెలుసుకొని వచ్చాను కాబట్టి మీ ముందుకు తెచ్చాను. నచ్చితే లైక్ చేయండి, share చేయండి, Subscribe చేయండి.